పార్లమెంట్లో Waqf Board సవరణ బిల్లుపై విపక్షాల ఆందోళనకు కేంద్రం తలొగ్గిందా? లేక ఆర్టికల్ 370 రద్దు కంటే పకడ్బందీగా బిల్లు తీసుకురావడానికి ఒక అడుగు వెనక్కి వేసిందా? సవరణ బిల్లు జేపీసీకి పంపడంలో కేంద్రం వ్యూహం ఏంటి? ఇండీ కూటమి ఏం చేయబోతోంది? ఇన్ని ప్రశ్నల మధ్య Waqf Board సవరణ బిల్లు ఏ మలుపు తిరుగుతుందో అన్నది దేశమంతా ఉత్కంఠగా మారింది.
పార్లమెంటులో ప్రతిపక్షాలు పంతం నెగ్గించుకున్నాయి. Waqf Board సవరణ బిల్లు విషయంలో పార్లమెంటులో బలంగా తమ గళం వినిపించాయి. ఇండీ కూటమి సమిష్టిగా పోరాడటంతో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతిష్టాత్మక బిల్లుకు ఏకపక్షంగా ఆమోదం పొందకుండా అడ్డుకోగలిగాయి. విపక్షాల పంతం మేరకు చివరకు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపేందుకు కేంద్రం అంగీకరించింది. త్వరలోనే జేపీసీని ఏర్పాటు చేస్తామన్నారు. కేంద్ర మైనార్టీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో వక్ఫ్ చట్టం సవరణ బిల్లు 2024ను ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు అమలవుతున్న వక్ఫ్ చట్టానికి కీలక సవరణలు చేస్తూ కేంద్రం ఈ బిల్లును తీసుకువచ్చింది. Waqf Board అధికారులను పరిమితం చేయడంతో పాటు ముస్లిం మహిళలను, ముస్లిమేతరులను ఈ వక్ఫ్ బోర్డులో సభ్యులుగా చేసేలా బిల్లును తయారు చేశారు. 1995 నుంచి అమల్లోకి వచ్చిన వక్ఫ్ చట్టానికి దాదాపు 40 సవరణలను కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
ఈ సవరణలతో వక్ఫ్ పాలక వర్గాల్లో మరింత పారదర్శకత, జవాబుదారీతనాన్ని పెంచవచ్చని కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. మెజారిటీ ముస్లింలు తమ దృష్టికి తీసుకువచ్చిన అంశాలనే సవరణలు చేస్తున్నామని కూడా వివరించింది. కేంద్రంలోని బీజేపీ కావలసినంత మెజార్టీ ఉండడంతో 10 ఏళ్ల పాటు ఎటువంటి అడ్డు లేకుండా పార్లమెంటులో బిల్లులు ఆమోదం పొందాయి. ఈసారి సంకీర్ణంలో ఉండటం, విపక్ష కూటమి కూడా బలంగా ఉండటంతో పార్లమెంటులో బిల్లు ఆమోదింపచేసుకోవడం అంత ఈజీ కాదు. ఇండి కూటమి కూడా మొదటి నుంచి ఇదే చెబుతోంది. ప్రజలకు నష్టం చేసే బిల్లులను, చట్టాలను తప్పక అడ్డుకుంటామని చెప్పారు ఇండి కూటమి నేతలు. అనుకున్నట్లుగానే ఎన్డీఏ ప్రతిష్టాత్మకంగా భావించిన Waqf Board సవరణ బిల్లుకు బ్రేకులు వేశారు. విపక్ష నేతలకు తలొగ్గి జేపీసీ బిల్లును పంపేలా చేశారు. కేంద్రం తెచ్చిన Waqf Board సవరణ బిల్లు ముస్లింలను లక్ష్యంగా చేసుకోబోతోందని విమర్శించారు ఎస్పీ అధినేత అఖిలేష్ యాదవ్. వక్ఫ్ ఆస్తుల బోర్డులో హిందువులను చేర్చాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. ముస్లిమేతరులు కూడా వక్ఫ్ పాలక మండలిలో సభ్యులుగా చేర్చడంపై కాంగ్రెస్, ఎంఐఎం మండిపడింది. ఇది మత స్వేచ్ఛపై ప్రత్యక్ష దాడి అంటూ విమర్శించారు కాంగ్రెస్ సీనియర్ కేసీ వేణుగోపాల్. ప్రభుత్వం చేస్తున్న మార్పులతో మసీదులు, దర్గాలకు కూడా రక్షణ లేకుండా పోతోందని చెప్పారు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ. విపక్షాల ఆందోళనలతో చివరకు Waqf Board సవరణ బిల్లు జేపీసీకి పంపింది కేంద్రం. జేపీసీలో కేంద్రంతో పాటు విపక్షాలకు సమప్రాధాన్యత ఉంటుంది. విపక్షం చెప్పిన మార్పులు చేర్పుల తర్వాతే బిల్లు మళ్లీ సభలో ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ విపక్షాలు చెప్పిన మార్పులు చేయకుండా బిల్లు తెస్తే పార్లమెంటులో మళ్లీ రగడ ప్రారంభమవుతుంది. బిల్లు ఆమోదం పొందదు. అయితే ఎన్డీఏ కూటమిలోని పార్టీలన్నీ బిల్లుకు మద్దతు తెలుపుతుండటంతో ఎలాంటి న్యాయ చిక్కులు లేకుండా ఆర్టికల్ 370 తరహాలో పకడ్బందీగా బిల్లును తీసుకురావాలని ఆలోచిస్తోంది బీజేపీ. తద్వారా సంకీర్ణ ప్రభుత్వమైనా కీలక నిర్ణయాలు తీసుకుంటున్నామని ప్రజల్లోకి బలమైన సంకేతాలు పంపాలనుకుంటోంది. ఇప్పటికైతే స్పీకర్ జేపీసీని ఏర్పాటు చేయలేదు. మరి జేపీసీ ఎప్పుడు ఏర్పాటవుతుంది, దాని టైం బౌండ్ ఏంటనేది స్పీకర్ నిర్ణయం చేయాల్సి ఉంటుంది.